హలో, నేను మీ శేషరావు. కొన్ని కొన్ని ఒకచోట మొదలై ఎక్కడో ముగిసిపోతూ ఉంటాయి. తెలంగాణ ఉద్యమాన్ని కనుక మనం తీసుకుంటే ఎప్పుడో అరవైలో జరిగినటువంటి ఉద్యమం ఆ తర్వాత మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ రెండు వేల ఒకటిలో మలిదశ ఉద్యమం ప్రారంభమైంది. దాని కంక్లూజన్ ఏంటి? ప్రత్యేక తెలంగాణ వచ్చేసింది. అయితే ఇప్పుడు తాజాగా మొదలైనటువంటి అంశం ఏంటంటే తిరుమల తిరుపతి మీద ప్రాతినిధ్యం తెలంగాణ ప్రజాప్రతినిధులు కావాలి, తెలంగాణ ప్రజాప్రతినిధులకి ప్రాతినిధ్యం ఇవ్వాలి అనేది మొదలైంది. ఇప్పుడు ఈ క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో ఈ వాదం ఎక్కడ ఎండ్ కాబోతుంది, ఎక్కడ ఎండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినటువంటి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు తెలంగాణ ప్రజాప్రతినిధుల పట్ల వివక్ష జరుగుతుంది అనేటువంటి ఒక ఆరోపణ ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం మీద టీటీడీ తీసుకున్నటువంటి నిర్ణయాలకి వ్యతిరేకంగా ఆయన చేశారు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఇటీవల రాజకీయపరమైన ప్రస్తావన తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఎక్కడా కూడా ప్రస్తావించొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది, నిషేధం కూడా విధించడం జరిగింది. దానికి భిన్నంగా శ్రీనివాస్ గౌడ్ గారు స్పందించారు. దాంతో గత మూడు నాలుగు రోజుల నుంచి శ్రీనివాస్ గౌడ్ గారు స్పందించినటువంటి దాని మీదనే చర్చ జరిగింది మీడియాలో. సెంటిమెంట్ని కూడా రంగరించారు. ఆంధ్ర తెలంగాణ అనేటువంటి సెంటిమెంట్ని తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆయన ప్రస్తావించారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద రెండు మూడు రోజులు చర్చ జరిగింది. ఆ తర్వాత సద్దుమణిగింది. ఇప్పుడు తాజాగా శ్రీశైలం వెళ్ళినటువంటి మంత్రి కొండా సురేఖ గారు శ్రీశైలాన్ని మేము జార విడుచుకున్నాం, తెలంగాణకు రావాల్సింది, తిరుమల తిరుపతి దేవస్థానం మీద తెలంగాణ ప్రజాప్రతినిధులకి అన్యాయం జరుగుతుంది, వివక్ష జరుగుతుంది, తెలంగాణ ఆదాయం ఎక్కువగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది అనేటువంటి ఒక ఒపీనియన్ని వ్యక్తం చేశారు. సో ఈ క్రమంలో ఆంధ్ర నుంచి ఎప్పటి నుంచో ఒక డిమాండ్ ఉంది, ఆంధ్ర ప్రజాప్రతినిధుల నుంచి కానీ ఆంధ్ర పబ్లిక్ నుంచి కానీ ఒక డిమాండ్ ఏంటంటే హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చెయ్యాలి, హైదరాబాద్ అభివృద్ధిలో ఆంధ్ర ప్రజల యొక్క శ్రమ మేధో సంపత్తి ఉన్నాయి అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. రాష్ట్ర విభజన సమయంలో కూడా దీన్నే బలంగా వినిపించారు. కేంద్రపాలిత ప్రాంతం చెయ్యాలని చెప్పి కొంతమంది అంటే కాదు కాదు, రాయల తెలంగాణ ఏర్పాటు చేయాలి, సో తెలంగాణలో రాయలసీమను కలుపుకోవాలనేటువంటి ఇంకో డిమాండ్ కూడా వచ్చింది. ఇలాంటి డిమాండ్లు చాలా వచ్చినాయి. మరొకటి ఏంటంటే ఉత్తరాంధ్రతో ఉత్తరాంధ్రాన్ని కూడా కలుపుకొని తెలంగాణ ఏర్పాటు చేయాలనే డిమాండ్ కూడా వచ్చింది. సరే, రాష్ట్ర విభజన సందర్భంగా అసలు భద్రాచలాన్ని తెలంగాణకి ఇవ్వటం ఏంటి? భద్రాచలం అనేది తూర్పుగోదావరి జిల్లాలో భాగం. యాభై రెండుకు ముందున్నటువంటి తెలంగాణ మాకు కావాలని చెప్పి కేసీఆర్ చేసినటువంటి ఉద్యమం. మరి భద్రాచలం అనేది తెలంగాణలో భాగం కదా, ఎందుకు తెలంగాణకి ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్లో భాగం ఉన్నటువంటి భద్రాచలాన్ని తెలంగాణకి ఎందుకు ఇచ్చారు అనేటువంటి ప్రస్తావన వచ్చింది. అంతేకాదు, ఈ మధ్యకాలంలో ఒక ఐదు గ్రామాల్ని తెలంగాణలో విలీనం చేయాలి అని ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయాలని తెలంగాణలో నుండి కొన్ని గ్రామాలు ఇలా డిమాండ్ చేసుకుంటున్నాయి. కొన్ని కొన్ని గ్రామాలు విలీనం కూడా చేయడం జరిగింది సరిహద్దుల్లో. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కొన్ని గ్రామాలను తెలంగాణలో విలీనం కూడా చేయడం జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. దాదాపు ఆ రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మీద మాకు ప్రాతినిధ్యం ఉండాలి, మాకు ప్రాముఖ్యత ఉండాలి అని తెలంగాణ ప్రజాప్రతినిధులు కోరుకుంటున్నటువంటి క్రమంలో హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేయాలి, హైదరాబాద్ మీద మాకు కూడా పెత్తనం ఉండాలి, హైదరాబాద్ మీద మాకు కూడా భాగస్వామ్యం ఉండాలి అనేటువంటి ఒక డిమాండ్ని ఆంధ్ర ప్రతినిధులు, ఆంధ్రాకు సంబంధించినటువంటి మేధావులు తెర మీదకి తీసుకొస్తున్నారు. వాస్తవంగా కేంద్రపాలిత ప్రాంతం చేయాలి హైదరాబాద్ని అనేది చాలా కాలంగా ఉంది. అసలు బీజేపీకి సంబంధించినటువంటి అధిష్టానం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేస్తే ఎలా ఉంటుందనే దాని మీద కూడా చర్చ పెట్టడం జరిగింది. అలాగే దేశ రెండో రాజధానిని హైదరాబాద్ చేయాలనేది ఎప్పుడో అంబేద్కర్ చెప్పారు అనేది కూడా ఉంది. దక్షిణ భారతదేశానికి అక్కడ ఉంది కాబట్టి, దక్షిణ భారతదేశం అనువైనటువంటి ప్రాంతం హైదరాబాద్ కాబట్టి, ప్లస్ పీఠభూమి కాబట్టి హైదరాబాదు. సో అక్కడ శీతాకాలంలో సభలు హైదరాబాద్లో పెట్టుకోవచ్చు, సమశీతోష్ణ స్థితి ఉంటుంది దక్కన్ పీఠభూమిలో అనేది అప్పట్లో అధ్యయనం చేసిన తర్వాత అంబేద్కర్ గారు రాజ్యాంగంలోనే పొందుపరిచారు అనేది ఒకటి చెప్తూ ఉంటారు. మరి ఆయన చెప్పిన దాని ప్రకారం దేశ రెండో రాజధాని హైదరాబాద్ చేయాలంటే కేంద్రపాలిత ప్రాంతం చేయాలి అనేటువంటి ఒక కండిషన్ వస్తుంది. ఢిల్లీ తరహాలో హైదరాబాద్ను కూడా చేయాలి అని అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఢిల్లీలో మీకు రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని అధికారాలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వానికి ఢిల్లీలో పూర్తి అధికారాలు కూడా ఉంటాయి. ఆ రాష్ట్రం మీద కొన్ని అధికారాలు, లెఫ్టినెంట్ గవర్నర్ అక్కడ ఉంటారు. సో లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నప్పుడు అధికారాలు ముఖ్యమంత్రికి ఎన్ని ఉంటాయో లెఫ్టినెంట్ గవర్నర్ కూడా అన్నీ అన్నీ ఉంటాయి. కాబట్టి ఢిల్లీ తరహాలో దేశ రెండో రాజధాని హైదరాబాద్ని చేయాలంటే కేంద్రపాలిత ప్రాంతం హైదరాబాద్ని చేయాలి అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది డిమాండ్ చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. అసలు కేంద్ర ప్రాంత ప్రాంతంగా హైదరాబాద్ని ప్రకటిస్తారు, రాజకీయ కోణం నుంచి ఆలోచించి కూడా బీజేపీ పెద్దలు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మీద ప్రాముఖ్యత అలాగే పెత్తనం కావాలని చెప్పి కోరుకుంటున్నటువంటి తెలంగాణ ప్రజాప్రతినిధుల డిమాండ్ నేపథ్యంలో హైదరాబాద్ సంగతి ఏందని చెప్పి ఇప్పుడు అడుగుతున్నారు ఆంధ్రాకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు. ఇది ఒక అంశం. ఇక దేశ రెండో రాజధానికి వచ్చేటప్పటికి అసలు ఈ రాజధానుల కన్నా బెంగళూరు, హైదరాబాద్ అలాగే ఇతర నగరాల కంటే కూడా, చెన్నై కంటే కూడా దక్షిణ భారతదేశంలో కొత్తగా నిర్మితమవుతున్నటువంటి గ్రీన్ సిటీగా అవతరించబోతున్నటువంటి అమరావతి సరైనటువంటి ప్లేసు అనేటువంటి ఒక కొత్త డిమాండ్ కూడా వస్తుంది. కారణం ఏంటంటే కర్ణాటక దేశ రెండు రాజధానిగా బెంగళూరు చేయాలని తీర్మానం చేసింది కర్ణాటక ప్రభుత్వం. అలాగే చెన్నైని దేశ రెండో రాజధాని చేయాలని తమిళనాడు ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించింది. అలాగే తెలంగాణ తీర్మానం చేయలేదు కానీ ప్రభుత్వం దేశ రెండో రాజధానిగా హైదరాబాద్ చేస్తే నాకేం అభ్యంతరం లేదని చెప్పి కేసీఆర్ గారు అప్పట్లో అన్నారు. అయితే హైదరాబాద్ దేశ రెండో రాజధానిగా చేయాలంటే ఖచ్చితంగా హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం అనేటువంటి ప్రతిపాదన వస్తుంది, అది చేసి తీరుతారు అనేది కూడా వినిపిస్తుంది. అందుకే బహుశా తెలంగాణ ప్రభుత్వం తీర్మానం చేయకుండా కామ్గా ఉంది. అయితే ఇప్పుడు అమరావతి దేశ రెండో రాజధాని అనేటువంటిది ఒక డిమాండ్ వస్తున్నటువంటి క్రమంలో ఢిల్లీ తరహా రాజధాని కట్టిస్తారని చెప్పి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా ప్రచారం చేశారు కాబట్టి అది కూడా తిరుమల తిరుపతి వెంకన్న సాక్షిగా సో అమరావతిని ఢిల్లీ తరహా రాజధానిగా నిర్మించడానికి అవకాశం ఉంది. ఆయన ఇచ్చిన మాట ప్రకారం రాజధాని నిర్మించి ఇవ్వాలంటే అమరావతిలోనే సాధ్యం. కాబట్టి అమరావతి దేశ రెండు రాజధానిగా చేయాలి అనేటువంటి ఒక డిమాండ్ కూడా వస్తుంది. ఎట్ the same time హైదరాబాద్ని కేంద్రపాలితగా పాలిత ప్రాంతంగా మార్చేసి హైదరాబాద్ అమరావతిని ఎక్స్ప్రెస్ రోడ్లు వేయటం, అలాగే బుల్లెట్ ట్రైన్స్ వేయటం ద్వారా ఈ రెండింటికి అనుసంధానం, కనెక్టివిటీని పెంచాలి అనేటువంటి మరొక ప్రతిపాదన కూడా ఢిల్లీ పెద్దల్లో, బీజేపీ పెద్దల్లో ఉంది అని చెప్పి కూడా తెలుస్తుంది. దేశ రెండో రాజధానిగా అమరావతిని చేసి కేంద్రపాలిత ప్రాంతంగా అమ హైదరాబాద్ని చేసి ఈ రెండింటికి మధ్య కనెక్టివిటీని పెంచాలి. టూ అవర్స్ వీలుంటే వన్ అవర్లో అమరావతి నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి అమరావతి వెళ్ళేలాగా మొత్తం కనెక్టివిటీని పెంచడానికి ప్లాన్ చేస్తున్నారు. సో ఈ ప్లాన్ వర్కౌట్ అయితే కనుక రాబోయేటువంటి రోజుల్లోనైనా హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం కావడం, దేశ రెండో రాజధాని అమరావతి కావడం అనేది చాలా వరకు మనం విశ్వసనీయంగా తీసుకోవాల్సినటువంటి అంశం. దాని నేపథ్యంలోనే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మీద తెలంగాణ ప్రాతినిధ్యం ఉండాలి అనేటువంటిది ఒక ప్రతిపాదన బయలుదేరింది. ఇది కనుక ఇంకా కొద్దిగా ఫ్లేవర్ అయితే రాబోయేటువంటి రోజుల్లో ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది ఈ ప్రతిపాదనలకి, లేదంటే ఈ డిమాండ్లకి పరిష్కారంగా అనేది కూడా వినిపిస్తుంది. సో రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం దేశ రెండో రాజధాని అమరావతి కాబోతూ ఉన్నాయా? రాబోయేటువంటి రోజుల్లో ఏం జరగబోతుంది? తిరుమల తిరుపతి దేవస్థానం మీద తెలంగాణ ప్రజాప్రతినిధులకి ప్రాతినిధ్యం ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.